పెద్దదేవళాపురంలో సంక్రాంతి ఎద్దుల బల ప్రదర్శన పోటీలు ఘన విజయం. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలం పెద్దదేవలాపురం గ్రామంలో నిర్వహించిన ఎద్దుల బల ప్రదర్శన పోటీలు ఘనంగా జరిగాయి. శ్రీ లక్ష్మీ వెంకట వరదరాజుల స్వామి, శ్రీ రాములవారి స్వామి, వరదరాజుల స్వామి, ఆంజనేయ స్వామి దేవస్థానముల ఆధ్వర్యంలో దేవస్థానం ధర్మకర్త చైర్మన్ జయదేవదత్తు తండ్రి విష్ణు శర్మ ఆధ్వర్యంలో ఈ పోటీలు విజయవంతంగా నిర్వహించబడ్డాయి. ఈ పోటీలను ప్రముఖ టీడీపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర మార్కెట్ డైరెక్టర్, ప్రముఖ న్యాయవాది దాదిరెడ్డి తులసిరెడ్డి, బండి ఆత్మకూరు మండల టీడీపీ కన్వీనర్ నాగకృష్ణారెడ్డి, రాష్ట్ర బుడగజంగాల ప్రతినిధి బుగ్గరాముడు కలిసి ప్రారంభించారు. అనంతరం వారిని గ్రామ పెద్దలు, టీడీపీ నాయకులు ఘనంగా సన్మానించారు. పోటీలు ప్రారంభం నుంచి ముగింపు వరకు అత్యంత ఉత్సాహభరితంగా సాగగా చుట్టుప్రక్కల గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చి బల ప్రదర్శన పోటీలను తిలకించారు. ఈ ఎద్దుల బల ప్రదర్శన పోటీల్లో ఎంవీఎస్ఆర్ బుల్స్ ఎస్ రిజ్వానా గారు తమ ఎడ్ల జతతో రెండు వేల ఐదు అడుగుల దూరం లాగి ప్రథమ బహుమతి గెలుచుకున్నారు. అలగనూరు గ్రామం, మిడుతూరు మండలానికి చెందిన శ్రీమతి కట్టుబడి రోహిణి గారి ఎడ్ల జత రెండు వేల అడుగుల దూరం లాగి ద్వితీయ బహుమతి సాధించింది. అలాగే ఎంవీఎస్ఆర్ బుల్స్ రిజ్వానా గారి ఎడ్ల జత పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అడుగుల దూరం లాగి తృతీయ బహుమతి పొందగా, ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్కీ సాగరం వారి ఎడ్ల జత పదిహేడు వందల యాభై అడుగుల దూరం లాగి నాలుగవ బహుమతి గెలుచుకుంది. విజేతలుగా నిలిచిన వారికి నిర్వాహకులు నగదు బహుమతులు అందజేశారు. తెలుగుదనం, హిందూ సంప్రదాయాల పరిరక్షణ లక్ష్యంగా ఈ ఎద్దుల బల ప్రదర్శన పోటీలు నిర్వహించామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ కమిటీ సభ్యులు, గ్రామ టీడీపీ అధ్యక్షులు మల్లిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, కృష్ణానాయక్, పుణ్యమూర్తి, సత్యనారాయణ, పెద్ద ఎల్లస్వామి, వేంపేట ఈశ్వరయ్య, టీచర్ రామారావు, అడ్డాకుల గోపాల్, సుదర్శన్తో పాటు పెద్దదేవలాపురం గ్రామ ప్రజలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వారి యొక్క శ్రమను నిలబడి కొనసాగించడం జరిగింది. గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ యొక్క ఎడ్ల ప్రదర్శనకు మన చిన్నదేవలాపురం గ్రామ వాస్తవ్యులు బుగ్గరామన్న గారు ముప్పై వేల రూపాయలను విరాళం చేయడం జరిగింది. వారి వారి కుటుంబ సభ్యులను ఆ స్వామి వారి ఎల్లవెల్ల కాపాడాలని కోరుకుంటున్నాం.
అంతా నేను గుర్తు చేశా కాదు, నీకోసం నా ఇళ్ళల్లో కష్టపడితే నువ్వు అందరినీ.
దగ్గర ఉండదు బాబు, వెనుకలు మా కాళ్ళంతా తెచ్చుకోండి బాబు, బయటికి వెళ్ళిపోండి. దయచేసి గ్రౌండ్ ఎవరు ఉండొద్దండి పిల్లలు.
బాబు, దయచేసి.
మూడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పడి ఉన్నాయి. చిన్న జత కన్నా ఈ జత ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.